హలో, నా పేరు శివపార్వతి అండి. నేను వనస్థలిపురంలో ఉంటాను. నాకు terrace garden అంటే చాలా ఇష్టం. మీరు ఈ terrace garden చూసిన తర్వాత మీ సలహాలు సూచనలు మాకు కామెంట్స్లో చెప్పాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నాకు తోచిన సలహాలు సూచనలు మీకు ఇద్దామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు కొన్ని సూచనలు సలహాలు ఎట్లా అంటే, ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, నేను ఎక్కడ ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు ఏమండి ఎలా చేస్తున్నారు మీరు, ఎలా సమ్మర్లో కూడా ఇంత గ్రీనరీగా ఎలాగ ఉంటుంది, టెర్ర పైన కూడా మాకు పరదా లాంటి అట్లాంటివి ఏమీ లేవు, ఇంత ఎండకి చెట్లు ఎలా తట్టుకుంటాయని ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న వాటికి సమాధానాలు ప్లస్ ఎలా పెంచాలి ఏంది అని కొన్ని టిప్స్, సమ్మర్కి ఎలా ఉండాలి చెట్లు పచ్చగా ఉండాలంటే ఏం చేయాలి, అలాంటివి కొన్ని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మిద్దె తోటలో యాక్చువల్గా ఫస్ట్ ఫ్లవరింగే చూస్తారండి ఎవరైనా, మంచి అందంగా ఉంటుందని. దాన్ని నేను ఎలా అరేంజ్ చేసుకున్నానో చూడండి. ఇది ఇదంతా ఫ్లవరింగ్ ఏరియా అన్నమాట. కొత్త కొత్త ఫ్లవర్స్ ఉన్నాయి నా దాంట్లో గార్డెన్లో చూడండి. ఇవన్నీ గోరింటలో రకాలు. అయితే దీంట్లో ఒక వెరైటీ చూపిస్తానండి మీకు. ఇది వస అని ఒక చెట్టు అనమాట, మెడిసినల్ ప్లాంట్. ఇది మీరు ఎక్కడ చూసి ఉండరు. పిల్లలకి మాటలు రాకపోతే ఈ ఆకు రసం తీసి పోస్తారన్నమాట. చిన్నప్పుడు కూడా మన అనేవాళ్ళు, వస ఎవరు పోసారు, మీకు ఎక్కువ మాట్లాడుతుంటే అనేవాళ్ళు నీకు వస ఎవరు పోసారని. ఆ ప్లాంట్ అది మెడిసినల్ ప్లాంట్. ఇట్లా మన గార్డెన్లో అన్ని మొక్కలు ఉన్నాయండి. పూల మొక్కలు, ఇట్లా మనీ మన మెడిసినల్ ప్లాంట్స్, కూరగాయలు. అయితే ఎక్కడ ఎలా పెట్టుకోవాలి అనేది మనం ఆలోచించి పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనకి అరేంజ్మెంట్ ఎట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కూరగాయలన్నీ ఒక సైడ్ పెట్టామనుకోండి, అవి బాగలేనప్పుడు ఏదన్నా చీడపీడలు వచ్చినప్పుడు దానికి జీవామృతం ఏదన్నా వేయాలన్నా, నీమ్ ఆయిల్ కొట్టాలన్నా ఒక సైడ్కి పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనకి యూజ్ అవుతుంది. అన్నీ కలిపి పెట్టుకోవద్దండి ఎప్పుడు మొక్కల్ని.
ఇంకోటి, మీకు పందిర్లు ఎలా వేయాలి, లో కాస్ట్లో పందిర్లు ఎలా వేయాలి అనేది నేను చూపిస్తాను మీకు. పందిరి కింద కూడా అండి ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కదా, చిన్న మొక్కలు స్టార్టింగ్ అప్పుడు ఎప్పుడైనా పందిరి కిందే ఉండాలి. అవి ఎండకు పెడితే ఉండవండి. నేను చూపిస్తాను రండి, నేను ఎలా పెట్టానో అరేంజ్ చేస్తాను. ఇప్పుడు లో కాస్ట్ బడ్జెట్ అని చెప్పాను కదా మీకు. ఈ స్టాండ్స్ కూడా ఎలా వచ్చాయో తెలుసా అండి, బ్యానర్స్ ఉంటాయి కదా, బ్యానర్స్ ర్యాట్స్తో నేను బ్యానర్స్ ఇచ్చి అంటే మీరు ఏమన్నా యూజ్ చేసుకోమన్నాడు, అలా హ్యాంగింగ్ పెట్టించుకున్నాను. ఖర్చు లేకుండా ఇదొక ఐటమ్ అన్నమాట నాకు. గార్డెన్ అందానికి మెయిన్ ఫ్లవర్స్ కూడా ఒక part part of the garden. తర్వాత మనం కూరగాయలు నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకొకటి, ఇది నా నా చిన్న పందిరి, దీనికి బూడిది గుమ్మడికాయలు కూడా కాపిస్తున్నానండి. నా పందిరి కూడా చూపిస్తాను. బీరకాయలు, ఇగో ఇక్కడ వంకాయలు, ఇక్కడికి ఇక్కడ చూడండి. సమ్మర్లో ఏమైందంటే మనం ఏదైనా మొక్కలు పెట్టుకోవడానికి సమ్మర్లో బయట పెట్టలేం కాబట్టి ఇలా పెడతాను అనమాట బకెట్లలో. ఈ సమ్మర్ అంతా ఇట్లా ఉంటాయి, ఇవి కొంచెం అప్పటికి పెద్దగా అయిపోతాయి, తర్వాత వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇది ఒక టిప్పు లాంటిదేనండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారు, కొత్త మొక్కలు తెచ్చి ఎండకు పెట్టేస్తారు. ఎండకు పెట్టేస్తే అస్సలు ఉండవండి. ఇట్లా కొంచెం నీడున్న ప్లేస్లో పెట్టుకోండి, కొన్ని ఒక నెల తర్వాత తీసి బయట పెట్టుకోవచ్చు. ఇంకోటి కూడా పెద్ద మొక్కలు కానీ ఇప్పుడు బీర కాకర అవి ఉన్నాయి కదా, ఇగో ఇలా పెట్టుకుంటానండి ఫస్ట్. ఇవి కొంచెం పెద్దగా అయినాక మడిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇప్పుడు మొత్తం పందిరి చూసారు కదా, ఇప్పుడు ఈ బకెట్లు చూసారా, ఇవి పెరుగు బకెట్లు అండి. దాదాపు మీరు అంటే కొంటే ముప్పై రూపాయలకి అలా వస్తాయేమో కానీ నా గార్డెన్ చూసి ఇంప్రెస్ అయ్యి మా చుట్టాల అబ్బాయి హోటల్ అనమాట వాళ్ళది, వాళ్ళు వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు ఈ బకెట్లు నాకు. ఇదే కాదండి, నా గార్డెన్లో చాలా వరకు మనీ లేకుండా ఇప్పుడు ఇది బకెట్ బకెట్ క్యాప్, దీంట్లో ఒక మొక్క పెడతాను. ఇది టెన్ లీటర్స్ వాటర్ can ఇట్లా అండి. ఇలాంటివి చాలా ఉన్నాయి.
మీకు ఏమన్నా యూజ్ అవుతాయేమో చూడండి. ఇది ఫైవ్ లీటర్ వాటర్ క్యాన్స్. వీటి మూతలు కింది భాగము ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న కలర్ డబ్బాలండి ఇవన్నీ. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్. మా గార్డెన్ చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇస్తానన్నమాట. ఈ చిన్నవి ఇట్లా వేస్ట్ పోకుండా చిన్న వాటిలో కూడా పెంచుతున్నాను. ఈ దీంట్లో మొత్తం తీగ జాతి పెడతా అండి. ఇక్కడ చూడండి దొండకాయలు. ఇది నాకు సరిప వారానికి సరిపడా కూరగాయలు ఎలా పండియాలి అనేది మాత్రం నా కాన్సెప్ట్. నేను ఒక మూడు నాలుగు రకాల ఆకుకూరలు, మామూలుగా కూరగాయలు ప్లస్ ఈ తీగ జాతి, ఇవి వారంలో సరిపోయేలాగా ప్లాన్ చేస్తానండి. ఇప్పుడు తీగ జాతికి ఎప్పుడైనా కొంచెం మట్టి ఎక్కువ పట్టాలి కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. వీటిలలో మట్టి ఎక్కువ పడుతుందండి. బీరకాయలు అసలు తెగ వస్తున్నాయండి ఇక్కడ. ఇవి రింగులు, సిమెంట్ రింగులు. ఎంత టూ ఫిఫ్టీకి ఒకటి దొరికిందండి ఇది. మామూలుగా అంటే నా కాస్ట్, నా దగ్గరే మెటీరియల్ ఉంటే చేపించాను, టూ ఫిఫ్టీ పడింది ఇది. అలా మీరు ఏమైనా కాస్ట్ బయట కూడా దొరుకుతాయి అనుకుంటా, అలా తెచ్చుకొని మీరు అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకోటి మీకు చెప్పేది ఏంటంటే మెయిన్ కా పిల్లర్ మీద పెట్టుకోండి. ఏదైనా పిల్లర్ మీద పెడితే మనం ఎంత బరువు అయినా మోయొచ్చు అనమాట. బరువు అన్నీ పిల్లర్స్ మీద అరేంజ్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం రాదండి. నేను దాదాపుగా అన్ని పిల్లర్ మీదే అరేంజ్ చేస్తాను. పిల్లర్స్ ఏమున్నాయో వాటి పెట్టాను అనమాట. ఆ పక్కన ఇట్లా పందిర్లు వేసుకున్నాను. ఈ పందిర్లకు కూడా కాస్ట్ తక్కువ ఇవి మామూలుగా. ఇవి వెదురు బొంగులై అక్కడ కూడా నా దగ్గర మామూలు బొంగులు ఉంటే వాటితో చేసుకున్నాను అనమాట. ఇలా ఆల్మోస్ట్ గార్డెన్ పనులన్నీ దాదాపు నేనే చేస్తాను. నాకు కొంచెం ఇంట్రెస్ట్. లో కాస్ట్ గార్డెన్ ఎలా చేయాలి, అందరికీ అందుబాటులో రావాలని నా ఉద్దేశం. ఇప్పుడు ఎవరైనా టెర్రస్ పెంచాలండి, కొంచెం అన్నా పెంచుకోవాలి. ఎక్కువ కాస్ట్ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా గార్డెన్ చేయాలని ఇష్టం. అందుకని నేను ఎక్కువ తాపత్రయపడతా ఉంటాను. దేంట్లో లో కాస్ట్ గార్డెన్ అని పెట్టుకున్నా ఇది. అలా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. తక్కువ దాంట్లో వాటర్ క్యాన్స్ కానీ అట్లాంటివి చిన్న చిన్న వాటిలో కూడా బోలెడు పెంచుకోవచ్చు అండి నేను. కింద మనకి సమ్మర్ ఇప్పుడు ఎండకి కొన్ని రోజులు నీడకుండే మొక్కలు కూడా ఉంటాయి. ఆ మొక్కల్ని మాత్రమే పందిరి కింద పెడతాను. నీకు వెంటిలేషన్ కంపల్సరీ ఉండాలి, సూర్యరశ్మి ఉంటేనే కాయలు కాస్తాయి అనమాట. అలాంటివి మాత్రం కొన్ని రోజులే అవి సేఫ్ వరకు, అవి సేఫ్ అయ్యే వరకు పెడతాను. తర్వాత తీసి నేను బయట పెడతాను. లే సూర్యరశ్మి లేనిది ఏ పువ్వు ఏ కాయ రాదండి పందిరి కింద. ఎందుకంటే కొన్ని ఇంత సమ్మర్ ఇంత ఎండకి కొన్ని ప్లాంట్స్ పోతాయి, ఆ పోకుండా సేవ్ ఇక్కడ పెట్టుకుంటే సేవ్ అవుతాయి ఈ చెట్లను. కానీ ఇప్పుడు చూడండి, ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు, టమాటాలు, వంకాయలు, ఇవన్నీ ఇప్పుడు బయట పెడితే పోతాయి. అలాగే మీకు రండి చూపిస్తాను. ఇప్పుడు మనకి వారానికి సరిపడా కూరగాయలు కావాలి. దోసకాయలు అంటే ఎక్కువ మట్టి పడుతుంది. దానికి ఏం చేశానంటే అలా రింగ్స్ వేసుకున్నాను, సింగిల్ రింగ్స్. దీంట్లో చాలా చాలా కాస్తున్నాయి, హార్వెస్ట్ చేశాను. అక్కడ కూడా ఉన్నాయి మీకు. ఇదిగోండి చూడండి, ఇది ఇది ఒక రకం దోసకాయ. నా దగ్గర రెండు మూడు రకాలు కాస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇట్లా ప్లాన్ చేసుకోవాలండి. కొత్తగా గార్డెన్ చేసే వాళ్ళు ఏంటంటే ఎలా చేసుకుంటే బాగుంటుంది గార్డెన్ అనేది మనం క్రియేషన్ అబ్జర్వ్ చేసిన ఎక్కడ పడితే అక్కడ పెట్టనండి నేను మొక్కలు. ఏ ప్లేస్ ఎలా ఎక్కడ పెడితే దానికి సేఫ్ అనేది ఆలోచిస్తాను. ఇటు రండి, ఇక్కడ బెండకాయలు దాదాపు మనకు అరకిలో బెండకాయలు కావాలండి, లేదా సరిపో కాబట్టి ఇగో ఇన్ని పెట్టుకున్నాను అనమాట బెండలు. అందరు బెండ వనమా ఇన్ని మొక్కలు పెట్టి అవి కాయలు అని ఏం చేస్తామంటారు. అర తెంపినప్పుడల్లా అరకిలో రావాలి, అది కాన్సెప్ట్ నాది. పైన చూడడానికి అందంగా ఉండాలని ఇలా స్టాండ్ వేసి ఓన్లీ పూల మొక్కలు పెట్టాను. కింద మాత్రం అన్ని వెజిటబుల్స్ వస్తాయండి. అక్కడ కూడా దోసపాది. ఇప్పుడు చూడండి దోసకాయ మీకు మార్కెట్లో మందులేస్తే వస్తుంది ఇంత, కానీ మన టెర్రస్ గార్డెన్లో ఇంతకంటే పెద్దవి ఉన్నాయండి. నేను హార్వెస్ట్ చేశాను. మనకి ఓన్లీ మెన్యూరు మట్టి ద్వారానే మనకి ఇంత మంచి వస్తున్నాయి అన్నమాట వెజిటబుల్స్ ఇంత బాగా వస్తున్నాయి. మనం కూడా ఇలా పెంచుకోవచ్చు. అసలు ఈ దోసకాయలు వచ్చిన తర్వాత నాకు అర్థమైందండి, మనం టెర్రస్ గార్డెన్లో ఏదైనా పెంచుకోవచ్చు. దోసకాయ టెర్రస్ గార్డెన్లో రావడం కష్టం, ఒకటి రెండు వచ్చి అయిపోతుంది దాన్ని. కానీ ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇయర్ నేను పెట్టి సక్సెస్ అయ్యాను అనమాట ఈ దోసకాయలతోటి. దీనికి కొంచెం మట్టి ఎక్కువ ఉండాలండి, కంపల్సరీ వస్తాయి. అల్లవేరా కూడా పెంచుతానండి, ఎందుకంటే అల్లవేరా మనకి దీన్ని జ్యూసు చెట్లకు ఇస్తే చాలా మంచిదన్నమాట. అందుకని అల్లవేరా కూడా పెంచుకుంటాను. నా గార్డెన్లో లేని మొక్క లేదండి. అంతకుముందు నాకు లోటస్ అంటే ఇష్టం అనమాట. నాకు ప్లేస్ లేదు, ఎక్కడ పెట్టుకోవాలి అనుకున్నా. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇది వచ్చింది ఐడియా.
చూడండి ఎంత బాగున్నాయో. చాలా మార్నింగ్ ఒక కాఫీ తాగుతూ ఇక్కడ కూర్చుంటే చాలండి, మనిషి ధన్యమైనట్టు అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఎంత బాగున్నాయో ఈ ఫ్లవర్స్. నా కళ ఎలా ఎట్లా చేసుకోవాలి అనుకున్నాను. ఇట్లా ఈ విధంగా రెండు రింగ్స్ ఏర్పాటు చేసుకొని దీని నిండా ఇలా పెట్టేశాను. ఇంకా ఇక్కడ అంతా అండి వెజిటబుల్స్, వంకాయలు. ఇంకా కాత అయిపోయిందండి వీటిది. ఇప్పుడు మళ్ళీ వీటిని తీసేసి పసుపు పెడతాను. ఐదారు కాతలు వస్తాయండి వంకాయలు ఎప్పుడైనా మంచిగా హెల్దీగా. తర్వాత కొంచెం ఇదైతే అప్పుడు తీసేసుకొని మనం వేరే ఎరువు మట్టి అన్ని కలుపుకోవాలి. ఎప్పుడైనా అండి వెజిటబుల్స్కి కంపల్సరీ మట్టి ఎండబెట్టుకొని సరిపడా ఎరువు కలపాలండి. హాఫ్ ఆఫ్ the ఎరువు కలపాలి. అప్పుడే మళ్ళీ మనం వెజిటబుల్స్ పెట్టడానికి యూజ్ అవుతుంది. ఇంకోటి, ఇప్పుడు వంగ పెట్టాం కదా, ఇక్కడ వంగ పెట్టొద్దు, ఇంకోటి పెట్టాలి. అది నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. ఇప్పుడు ఈ మొక్కను మారుస్తాను అన్నాను కదా, పసుపు పెడతాను అన్నాను కదా. ప్రతిసారి వెజిటబుల్స్కి కంపల్సరీ మెన్యూర్ మారాలండి. మట్టి ఎంత తీసుకుంటామో అంత ఎరువు తీసుకోవాలి. అప్పుడు కానీ మళ్ళీ మనకి వెజిటబుల్స్ వస్తాయి. అలాగే మాత్రం పెట్టొద్దు ఎప్పుడైనా కానీ. సాయిల్ చూసుకోండి మీరు, ఆ సాయిల్కి తగ్గ ఎరువు, సగం ఎరువు తీసుకుంటేనే మనకి మళ్ళీ కొత్త మొక్కలు రావడానికి వీలవుతుంది అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఏ ప్లాంట్కి మార్చకపోయినా వెజిటబుల్స్కి మాత్రం కంపల్సరీ మార్చాలి. ప్రతి సంవత్సరం సాయిల్ అన్నిటికీ చేంజ్ చేయమండి, ఓన్లీ వెజిటబుల్స్కి మాత్రమే చేంజ్ చేస్తాము. ఎందుకంటే పెద్ద పెద్ద వాటిలలో పెడతాం కదా ఇప్పుడు కొన్ని మొక్కలు, వాటికి ఏం చేయాలంటే నేనైతే టూ టూ ఇంచెస్ వరకు టూ లేయర్స్ తీసేస్తాను, మట్టి తీసేసి దాంట్లో ఎరువేస్తాను పెద్ద మొక్కలకి. ఇప్పుడు ఈ అరటి ఉంది కదండి, ఈ అరటి కానీ ఇది ఇంత ఇంత వాటిని మనం మట్టి చేంజ్ చేయలేం కదా. దానికి ఏం చేస్తానంటే టూ ఇంచెస్ వరకు మట్టి తీస్తాను, తీసేసి దాంట్లో ఎరువేస్తాను. ఓన్లీ వెజిటబుల్స్కి మాత్రమే మట్టి మారు మట్టి మొత్తం తీసేసి దానికి సగం ఎరువు వేసి పెట్టేస్తాను. అప్పుడు నీకు హీలింగ్ బాగుంటుంది. మీరు గమనించండి, మీరు చేసినప్పుడు కూడా మీ ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇది ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసింది. సగం ఎరువు సగం మట్టి తీసుకోండి. ఇంకోటి చీడపీడలు అంటారా, వస్తూనే ఉంటాయండి ఒకసారి, అంటే దాంట్లో బలం తగ్గే కొంది ఏదో ఒకటి వస్తుంది. దాన్ని మనం నీమాయిల్ ద్వారానో, అది రాకముందే చూసుకొని కొడితేనేమో రా తొందరగా తగ్గిపోయింది చాలా. ఇప్పుడు మనం ఒక్కొక్కసారి ఊరికి వెళ్ళి చూసుకోం, అప్పుడు మాత్రం కొంచెం మనకి టఫ్ అనిపిస్తుంది. దాన్ని ఇంకా మనం నీమ్ ఆయిల్ ద్వారా అట్లా మనం సాల్వ్ చేసుకోవాలి. సమ్మర్లో మాత్రం నేను ఎక్కువ లిక్విడ్స్ ఇస్తానండి, నేను ఎక్కువ కష్టపడను. మెన్యూర్ ఒకటి సేవ్ చేసుకుంటాను, మట్టికి సగానికి మెన్యూరే కలుపుతాను నేను, ఆవు పేడ మాత్రమే అది తీసుకొని దాంట్లోనే పెడతానండి ఎక్కువ. ఇంకా సమ్మర్ అంటారా, గ్రీనరీష్గా ఇప్పుడు ఇంత గ్రీనరీగా ఉందంటే నేను సమ్మర్లో లిక్విడ్స్ ఇస్తాను.
మామూలుగా మన గానుగ చెక్కలు కానీ, ఎగ్ అమినో యాసిడ్ కానీ, ఇట్లాంటి ఏదైనా లిక్విడ్స్ ఏది ఉంటే అది. మామూలుగా పాత బియ్యం ఉన్నా కానీ వేస్ట్ పడేసేటి ఏదైనా సరేనండి లిక్విడ్ రూపంలో ఇస్తా. మొన్న మన బూడిద గుమ్మడికాయ పడా పాడైంది వచ్చింది, దాన్ని తీసాను, మిక్సీ కొట్టాను, దాంట్లో వేసి పట్టే. అట్లా ఏదైనా సరే అరటి తొక్కలు కానీ ఏదైనానండి, మన ఇంట్లో ఏది వేస్ట్ ఉన్నా దాన్ని లిక్విడ్ రూపంలో ఇచ్చేసేయండి. యాక్చువల్గా అందరూ ఇంత కాస్ట్ అంటే ఎవరిష్టం వాళ్ళది, కాస్ట్ పెడతారు కదా. నాకేంటంటే ఫస్ట్ నుంచి అందరికీ అన్ అనుకూలంగా ఉండాలి అన్నట్టుగా నేను ఇప్పుడు ఇది కూడా చూడండి, నా దగ్గర ఇట్లాంటి కర్రలు ఉండే అనమాట. ఆ కర్రలతోటి ఇది వేసుకున్నానండి ఇట్లా మొత్తం. ఇది ఒక పందిరి అనమాట. దీనికి ఇలా దీంట్లో నుంచి మనం ఏది పెట్టినా మనకి తీగ జాతి వచ్చేస్తుంది. ఈ పందిరి వలన చాలా సేఫ్. ఇప్పుడు ఇది వంద గజాల ప్లేస్లో నీకు ఇన్ని ఇన్ని అరేంజ్ అయినాయంటే అది అది పద్ధతి అండి. దానికి ఒక ప్లాన్ వేసుకొని మనం నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా పోతే ఈ సిక్స్ ఇయర్స్కి నాకు ఇంత అయిందనమాట. ఇప్పుడు మొన్న మొన్న అనిపించింది. ఈ రింగులలో మొక్కలు పెద్దవి పెడతాం, అప్పుడు ఏం చేస్తాం, చిన్న పందిరి ఉండాలి. ఈ పందిరికి అన్నీ ఈ కర్రలన్నీ వచ్చినాయనండి. చిన్న అక్కడ దొరికితే తీసుకున్నాను నేను, వాళ్ళు ఇచ్చారు, అడిగితే ఇచ్చారనమాట. అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇవి యూజ్ అవుతాయి అంటే కాదమ్మా తీసుకో అన్నారు. అట్లా తీసుకొచ్చిన కర్రలు ఒక పందిరి వేసుకున్నాను. ఇంకా నేను ఎక్కువ మట్టి పెట్టి ఈ ధర్మాకోల్ బాక్స్లు ఇవి కూడా నాకు వితౌట్ కాస్టే వచ్చాయి. ఇది ఫస్ట్ నేను నింపుకోవడం కూడా ఆకులు, ఎండాకులు ఒక లేయరు, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ కిచెన్ వేస్ట్తో నింపుకున్నా. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ధర్మాకోల్ బాక్స్లో అయితే కదిలియకపోతే ఏం కావు, కదిలియకుండా మీరు ఎన్నన్నా చేసుకోండి దాంట్లో. ఇప్పుడు దీనికి ఎరువు వేయాలి, ఒక టూ ఇంచెస్ లేయర్ మట్టి తీసేసి మళ్ళీ ఎరువు వేస్తాను. అలా ఇలా చేసుకోవచ్చండి మీరు ఎవరైనా కానీ. లో బడ్జెట్ గార్డెన్ అనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ధర్మాకోల్ బాక్సులు చాలా బాగా పనిచేస్తాయి. ఇక్కడ ఇంకోటి మీకు బకెట్ టు బకెట్ అనమాట. ఇది మనం సమ్మర్లో ఎటన్నా వెళ్తే ఇప్పుడు ఈ లోపల ఉన్న బకెట్కి ఇదిగోండి దారాలు ఉన్నాయా ఉన్నాయా దారాలు? అవి ఏం చేస్తాయంటే ఆ లోపల వాటర్ని తీసుకుంటాయి. తీసుకొని ఇవి సేఫ్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మాత్రం వేస్ట్ వాటర్ పోవడానికి ఇక్కడ రెండు హోల్స్ పెడతాను. ఇది బకెట్ ఇన్ బకెట్ అని చేశానండి అంతకుముందు వీడియో. సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది. ఎటన్నా పోయినప్పుడు మనం అయ్యో ఎండిపోతాయేమో అని భయం ఉండదు. లోపల టూ ఇంచెస్ వరకు నీళ్లు ఉంటాయి. ఈ ఒత్తి ద్వారా పైన చెట్టు తీసుకుంటారు. ఇప్పుడు మనం ఏది రోజు పోస్తాం కదా, ఇప్పుడు మెన్యూర్ వాటర్ ఉందనుకో ఇంకా మంచిదే కదా, రెయిన్ వాటర్ పడుతుంది దాంట్లో, అన్నీ పడతాయి. ఎక్సైజ్ వాటర్ కింద నుంచి వెళ్ళిపోతుంది, దాంట్లో మనం ఏది పోస్తే అది ఉంటుంది అనమాట అక్కడ. అట్లా ఇక్కడ చూడండి, ఇవి wastage ten litres water can మూతలు. వీటిని ఇలా మామూలుగా స్టీల్ రాడ్ పెట్టానండి. ఫస్ట్ దాంట్లో సిమెంట్ వేసాను, కింద సిమెంట్ వేసాను, దాంట్లో సగం వరకే వేసాను అనమాట సిమెంట్. మళ్ళీ ఇంకో చెట్టు పెట్టుకోవచ్చు కదా అని దా ఆ రాడ్లో ఇవన్నీ ఇలా పెట్టుకుంటూ వచ్చాను. ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయనండి. ఇవన్నీ కొత్తగా ఇల్లు కట్టిన వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి ఇవి. ఇట్లా తగిలించుకోవడమే. ఒక పుదీనా సెటప్ చేసుకున్నా ఇక్కడ, అంటే పుదీనా మొత్తం దీంట్లో వస్తుంది. ఇంకోటి అండి, పందిరి ఎగిరిన వాళ్ళకి కూడా ఒక ఐడియా ఇస్తాను మీకు. పందిరి అమ్మో కాస్ట్, కర్రలు ఎక్కడ దొరుకుతాయి, మేము ఎక్కడికి వెళ్తాం అనుకున్న వాళ్ళు ఇలా పెట్టుకోండి నెట్. ఇది దొండపాది చూడండి, ఇలా కట్టుకున్నాను ఆ గుంజకి ఈ గుంజ. దీనికి ఇలా దొండ దొండ తీగ పాకిస్తుంది. గార్డెన్లో ఒక మూడు నాలుగు మునగ మొక్కలు కూడా పెట్టుకోండి. ములక మనకి ఇంటికి సరిపడా వస్తాయి. మూ నాకైతే మూడు నాలుగు ఉన్నాయండి నా దగ్గర, దాదాపుగా వస్తున్నాయి బాగానే. ఇప్పుడు మీరు ముందే ఒకవేళ ఇప్పుడు సీడ్ సీడు ఇప్పుడు సీజన్ కాదండి ఇది, ఒకవేళ మనకి సీజన్ వచ్చే టైంకి మొక్కలు రావాలంటే ముందే చిన్న చిన్న ప్లా వాటిలలో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు ఇంత ఇంత అవుతాయి. అప్పుడు మనకి సీజన్ రైన్ రెయిన్ సీజన్ రాగానే మనం అన్నిట్లో పెట్టుకోవచ్చు అనమాట. అట్లా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు టమాటా మొక్కలు ఉన్నాయి, ఒక పది పెట్టుకోండి. మనుషులు ఎంతమంది ఉన్నారు దాన్ని బట్టి. వంగ మొక్కలు ఉన్నాయి, వంగ తక్కువ పడుతుందండి, చెట్లు తక్కువ పట్టినా వంగ వస్తూనే ఉంటుంది ఎప్పుడు. టమాటా ఏంటంటే ఎవ్రీ దేంట్లో అయినా వేస్తూనే ఉంటాం, బాగా యూజ్ అవుతూ ఉంటాయి కాబట్టి టమాటాలు ఎక్కువ పెట్టుకోండి. అట్లా మీరు ప్లాన్ చేసుకోండి. బెండలు ఉన్నాయి, బెండలు ఎక్కువ పెట్టుకోవాలి. అట్లా కొన్ని మీరు డివైడ్ చేసుకొని ఇప్పుడు తీగ అట్లా కొన్ని మొక్కలు డివైడ్ చేసుకొని మీకు అర్థమవుతుంది అనమాట, ఇది పెట్టుకుంటే ఇది ఇది అని. కానీ తీగ జాతి మాత్రం ఎప్పుడైనా పెద్ద పాటలలో పెట్టండి, అట్లయితేనే మనకి ఏ అయినా వస్తాయి. మీరు చిన్న వాటిలో బెండ, కాకర, ఇవి బెండ, టమాటా, వంగ, పచ్చిమిర్చి ఇవి వస్తాయండి బకెట్లలో. అవి నేను పండించి చూశాను. చిన్న చిన్నవి అన్నీ వీటిలలో పెట్టచ్చు. తీగ జాతి మాత్రమే మెయిన్ మట్టి ఎక్కువ ఉండాలి.